హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు కథలోకి వెళ్ళిపోదామా మరి? చెప్పాలంటే ఇదివరకటి కన్నా ఇప్పుడు ఇంకా ఎక్కువే నేను అర్జున్ కేర్ఫుల్గా చూసుకుంటున్నాను. వాడికి ఈ కొత్త వాతావరణం, వైషుతో షేరింగ్, వీటిల్లో ఎక్కడా ఎటువంటి తేడాలు కనిపించకూడదని అనుక్షణం నన్ను నేను బ్యాలెన్స్ చేసుకుంటూ ఇద్దరినీ ఈక్వల్గానే చూస్తున్నాననుకుంటున్నాను. అందుకే వాడు హట్ అయ్యాడంటే నాకే బాధగా ఉంది. పోనీ నేను అంత గట్టిగా కూడా ఏమనలేదు. అయినా నేను అలా అనడము వాడికేం కొత్త కాదు. అల్లరి చేస్తే ఎప్పుడూ అలాగే అంటాను. నాలో తప్పెక్కడుందా అని వెతుక్కుంటున్నాను భారంగా చెప్పింది మహి. తప్పు నీలో లేదు మహి, నాలో ఉంది. అంతా విన్నాక రెండు నిమిషాలు ఏదో ఆలోచించి ఆమె కేసు చూస్తూ చెప్పాడు. అదేం లేదే, మీ మీద నాకే కంప్లైంట్స్ లేవు. యాజ్ ఏ ఫాదర్ మీరెలా ఉండాలో అలాగే ఉన్నారు సిన్సియర్గా చెప్పింది మహి. లేదు మహి, వైషు చూసావా, నీతో ఎంతో సంతోషంగా ఉంది. నిన్ను యాక్సెప్ట్ చేయడానికి మొదట దానికి కాస్త టైం పట్టినా ఆ తర్వాత అది నీకు పూర్తిగా అటాచ్ అయిపోయింది. ఎందువల్ల తెలుసా? అది కోరుకున్న అమ్మ దానికి నీలో కనిపించింది. మేబీ అర్జున్కి ఎక్కడో నాలో తను కోరుకున్న డాడీ కనిపించలేదేమో, అందుకే తనంటే ఎవరికీ ఇష్టం లేదనే మాట వాడి నోటి వెంట వచ్చింది ఉదయ్ చెప్తున్నాడు. అదెలా? అందరికన్నా ముందు వాడే మిమ్మల్ని యాక్సెప్ట్ చేశాడు కదా మహి అయోమయంగా అడిగింది. యా, బట్ అర్జున్ ఎక్కడో ఏదో మిస్ అవుతున్నాడు మహి. బహుశా అదేంటో వాడికి తెలియకపోవచ్చు, తెలిసినా ఎక్స్ప్రెస్ చేయలేకపోవచ్చు. అయితే ఈరోజు వాడు అంతగా ఏడుస్తున్నాడు. నేను కన్విన్స్ చేయగానే కన్విన్స్ అయిపోయాడంటే వాడికి నాతో బాగా అటాచ్ అవ్వాలని ఉంది. అందుకే నేను ఇంకా ఎక్కువ టైం పిల్లలతో స్పెండ్ చేయాలి. అలా చేస్తే వాడికి మెంటల్ సాటిస్ఫాక్షన్ కలిగి ఇంకెప్పుడు ఇలా ఫీల్ అవ్వకపోవచ్చు. ఓకే మహి, ఈ మ్యాటర్ నేను హ్యాండిల్ చేస్తాను, బీ హ్యాపీ అని ధైర్యంగా చెప్పాడు ఉదయ్. కానీ మహి ఇంకా దిగులుగానే దూరంగా ఆడుకుంటున్న అర్జున్ని చూస్తోంది. మహి, నేను నా దగ్గరకొచ్చే మదర్స్ అందరికీ నీలా ఉండాలని చెప్తాను. నువ్వే ఇలా ఉంటే ఇక నేనేం చెప్పాలి? ఆమెను తేలికపరచాలని చిన్నగా నవ్వాడు. మహి ఆశ్చర్యంగా కళ్ళు పెద్దవి చేసి మరీ చూసింది. నా గురించి చెప్తారా? ఏం చెప్తారు? కొంచెం క్యూరియస్గానే అడిగింది. అవును, నీ గురించే చెప్తాను మహిని ఇంప్రెసివ్గా చూస్తూ చెప్పాడు. మహి, ఎంతమంది మదర్స్ ఈ రోజుల్లో చందమామని చూపించి కమ్మని కథలు చెప్పి పిల్లలకు గోరుముద్దలు తినిపిస్తున్నారు. టీవీలు, జంక్ ఫుడ్ ముందు మదర్సే అలవాటు చేసేస్తారు. తర్వాత పిల్లలకి ఆకలి లేదని, అన్నం తినరని ఇలా రకరకాల కంప్లైంట్స్తో మా దగ్గరకు వస్తారు.
అందుకే నువ్వేం చేస్తావో వాళ్ళకి చెప్తుంటాను. వైషు చేత ఒక్కో బ్యాడ్ హ్యాబిట్ నువ్వెంత ఓపిగ్గా మాన్పిస్తున్నావో, పిల్లల్ని ఎంత కేరంగా చూస్తూ హెల్దీగా పెంచుతున్నావో చెప్తాను. Really Mahi, you are the best mother, Uday మనస్ఫూర్తిగా మెచ్చుకున్నాడు. ఉదయ్ తను చేసే ప్రతి పనిని అంత కీన్గా అబ్జర్వ్ చేస్తున్నాడని మహీకి అప్పుడే తెలిసి ఏదో సంతోషం చిరుగాలిలా చల్లగా మనసుని తాకింది. ఇంటికెళ్ళగానే ఉదయ్ పిల్లలిద్దరినీ పైకి తీసుకెళ్ళిపోయాడు. కాసేపటికి అర్జున్ వైషుల కేరింతలు, అరుపులు, కేకలు వినిపించి మహి కంగారుగా పైకి పరిగెత్తింది. టెర్రస్ మీద లాన్లో పిల్లలిద్దరితో బాల్ ఎగరేస్తూ వాళ్ళని ఆడిస్తూ ఉదయ్ కూడా వాళ్ళతో ఆడుకుంటున్నాడు. మహి సంభ్రమంగా చూస్తుండిపోయింది. అర్జున్ వైషులకు వాళ్ళ డాడీతో ఆడుకోవడం ఎంతగా నచ్చిందో వెలిగిపోతున్న వాళ్ళ మొహాలే చెప్తున్నాయి. అర్జున్ అయితే చెప్పక్కర్లేదు, ఉల్లాసంతో ఎగురుకుంటూ విజృంభించి మరీ ఆడేస్తున్నాడు. అర్జున్లో కనిపిస్తున్న అవధులు లేని ఆనందాన్ని చూశాక కానీ మహి మనసు కుదుటపడలేదు. వెంటనే ఉదయ్కి thanks చెప్పేసింది. మహి, అలా అయితే నేను నీకు ప్రతి నిమిషం thanks చెప్తూనే ఉండాలి. నాకు రోజులో కొంతైనా ఫ్రీ టైం ఉంటుంది. నీకు మాత్రం పగలు రాత్రి కూడా ఏమాత్రం రెస్ట్ ఉండదు. అయినా నువ్వు వీళ్ళకి ఎంటర్టైన్ చేసే దాంట్లో ఇదెంత? ఉదయ్ తిరిగి మహీనే అభినందించాడు. అమ్మా అది కావాలి. వైషు టీవీలో ఏదో యాడ్ వస్తుంటే మహీని చెయ్యి పట్టుకుని లాక్కొచ్చింది. ఏం కావాలి వైషు? ఆ హడావిడి మహీకి అర్థం కాలేదు. అప్పటికే ఆ యాడేదో అయిపోయి వైషు మొహం చిన్నబోయింది. అమ్మా, వైషు గులాబ్ జామ్ యాడ్ చూసి అది కావాలని నిన్ను పిలవడానికి వచ్చింది. అప్పటికే అర్జున్కి వైషు ప్రాబ్లం తెలిసిపోయింది. మహి ఆశ్చర్యంగా చూసింది. వైషు తనంతట తాను తినడానికేది అడగదు. ఏరా గులాబ్ జామ్స్ కావాలా? వైషుని ఎత్తుకుంటూ అడిగింది. ఇన్ని కావాలి, వైషు రెండు చేతులు చాపి మరీ చెప్పింది. అమ్మా నాకు థౌజండ్ కావాలి. అర్జున్ కూడా వెంటనే డిమాండ్స్ మొదలుపెట్టాడు. అలాగే మరి వైషు, నేను నీకు గులాబ్ జామ్స్ చేసి పెడితే ఆ వేలు నోట్లో పెట్టడం మానేస్తావా? నవ్వుతూ అడిగింది మహి. వైషు చేత ఏం చేసినా అలవాటు మాత్రం ఇంకా మాన్పించలేకపోతుంది. అమ్మో, ఈ పిల్ల ముందరకాళ్ళకు బంధం వేసేస్తుంది. లలితకు మహి ఏం చేసినా ముందు చిన్న నెగటివ్ ఒపీనియన్ వస్తుంది. అందరి మాటలు, వాళ్ళ హెచ్చరింపులు, ఆ ప్రభావం ఆవిడిని ప్రశాంతంగా ఉండనివ్వకుండా మనసులో సందేహాలు రేకెత్తిస్తూనే ఉంటాయి. అయితే మహి నేచర్, ఆమె అనుకువ, నెమ్మది ఇవన్నీ కూడా ఆవిడికి బాగా నచ్చుతాయి. పిల్లలిద్దరూ గులాబ్ జాముల కోసం అంత సరదా పడుతుండటంతో మహి శాంతిని పంపి గులాబ్ జామ్ ప్యాకెట్ తెప్పించి వెంటనే చేయడం మొదలెట్టింది. మీకెందుకమ్మా ఈ పని, నేను చేస్తాలేండి, ఓ పక్క మాలతి వంట చేస్తూ చెప్పింది.
పర్లేదు, నాకు ఇప్పుడేం పని లేదులే పిండి కలుపుతూ చెప్పింది మహి. ఏదైనా మీ తీరు వేరమ్మా. అర్చనమ్మ అసలెప్పుడూ వంటింటి వైపు తొంగి చూసేవారే కాదు. మాలతి మనిషి దొరికితే చాలు వాళ్ళను పొగిడి బుట్టలో వేసుకోవాలని చూస్తుంటుంది. ఆ రీజన్తో పక్క వాళ్ళ మీద కంప్లైంట్ చే ఇచ్చేసి వీళ్ళని ప్లీజ్ చేద్దామని ట్రై చేస్తుంది. మహీకి ఆమె సంగతి తెలిసి ఏమన్నా సరే పెద్దగా పట్టించుకోదు. బాబుగారికి కూడా స్వీట్లంటే చాలా ఇష్టమమ్మా. ఇదివరకు అమ్మగారు బాబుకిష్టమని ఎప్పుడూ ఏ నోటి ఏ నోటి నా చేతే చేయించేవారు. అమ్మగారు అయ్యగారు ఎలాగూ తినరు. ఇక అర్చనమ్మ పోయాక బాబు అన్నీ మర్చిపోయారు. ఇక పాప అసలేం తినదని అన్నీ మానేశాం. మహి కిచెన్లో ఉన్నంతసేపు మాలతలా చెప్తూనే ఉంది. ఉదయ్ కూడా ఇష్టమని తెలిసి మహి ఆ రాత్రి డిన్నర్లో అతనికి పెట్టింది. వావ్, గులాబ్ జామ్స్ ఏంటి వాళ్ళ స్పెషల్? ఉదయ్ ఇష్టంగా తింటూ అడిగాడు. ఏం లేదురా, పిల్లలు అడిగారని చేసింది అంది Lalitha. Nice, very tasty. Uday తింటుంటే మహి కాస్త ఆశ్చర్యంగానే చూసింది. ఉదయ్ని చూస్తే అతనికి ఏమాత్రం ఇష్టాయిష్టాలు ఉన్నాయని గాని, దేని మీదైనా ఇంట్రెస్ట్ ఉందని గాని, రుచులు అభిరుచులు ఉన్నాయని గాని మహి కనిపించదు. ఎప్పుడూ అలా కూలుగా పిల్లల కోసం వాళ్ళ విషయాల్లో తప్పితే ఇంకే విషయాల్లోనూ ఆసక్తి లేనట్లే ఉంటాడు. ఆ రోజే మహీకి ఉదయ్లో ఒక కొత్త కోణం కనిపిస్తుంది. ఏది ఏమైనా పిల్లలతో పాటు ఉదయ్కి తను చేసిన స్వీట్స్ అంతా నచ్చడం మనసుకు తృప్తి కలిగించింది. అత్తయ్య, పిల్లల్ని స్కూల్లో దింపి అలా గుడికోసారి వెళ్ళొస్తాను. పిల్లల్ని తీసుకుని బయలుదేరబోతూ లలిత దగ్గరకు వచ్చి చెప్పింది మహి. గుడికా? అయితే నేను వస్తాను, ఇద్దరం కలిసే వెళ్దాం. లలిత వెంటనే లేచింది. అది కాదత్తయ్య, నాకు చిన్న పనుంది, ఇవాల్టికి నేను వెళ్ళొచ్చేస్తాను, కావాలంటే రేపు మనిద్దరం వెళ్దాం సంశయిస్తూ చెప్పిన మహిని ఆవిడోసారి తేరిపారా చూసింది. నీకు గుళ్ళో ఏం పని? ఆరాగా అడిగింది. మహి అసహాయంగా చూస్తూ, ఇవాళ సంజయ్ తిథి, అందుకే. అప్పటికే ఆవిడికి వాడిపోయినట్లున్న మహి మొహాన్ని, ఎర్రబడిన కళ్ళను చూసి ఏదో అనుమానం వచ్చింది. మహి చెప్పగానే పూర్తిగా అర్థమైంది. ఇదిగో అమ్మాయి, అవన్నీ వాళ్ళ వాళ్ళు చూసుకుంటారు. అయినా నీకిప్పుడు ఇంటి పేరు మారిపోయింది, ఇక నువ్వేం చెయ్యక్కర్లేదు సీరియస్గా చెప్పేసింది. కానీ మహి అదేం పట్టించుకోలేదు. లేదండి, ఏదో నా తృప్తి కోసం నెమ్మదిగా అయినా స్థిరంగానే చెప్పి పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోయింది. ఏమండి చూశారా, ఈ పిల్ల పెద్దదాన్ని నేను చెప్పినా వినకుండా ఆ పోయినవాడి కర్మ చేయడానికి పోయింది. మనకేదన్నా అరిష్టం చుట్టుకుంటే కంగారుగా విష్ణుమూర్తి గారి దగ్గరికి పరిగెత్తింది లలిత. లలిత, కొన్ని చూసి చూడనట్లు వదిలేయాలి, ఊరుకో. ఆయన ఈవిడినే మందలించేసరికి అరికాలి మంట నెత్తికెక్కేసింది. రాత్రేదో ఎమర్జెన్సీ అని ఉదయ్ తెల్లవారుజామున ఇంటికొచ్చి పడుకున్నాడు. దాంతో లేటుగా లేచి కిందకొచ్చేసరికి మాలతికి చెప్పుకుని నానా గోలా పెడుతుంది లలిత.
ఉదయను చూడగానే ఆవేశం ఆగలేదు. నా మాట ఎలాగూ లెక్క చేయలేదు, అయినా నువ్వెలా ఒప్పుకున్నావురా? గట్టిగా నిలదీసింది. ఏమైందమ్మా? ఆశ్చర్యంగా అడిగాడు. అంటే నీకేం చెప్పలేదా? ఆవిడికి ఇంకో పాయింట్ దొరికింది. అమ్మా ప్లీజ్, ఏమైందో ముందు చెప్పు, అంతేగాని ఇలా బుర్ర తినకో. అంతే అంతే, చివరికి మీకందరికీ నానోరేగా వినిపించేది. ఆవిడ సనుక్కుంటూ అసలు విషయం చెప్పింది. కర్మ కర్మ, ఇంటి పేరు మారిపోయిందని కూడా నీ పెళ్ళానికి లేదు. నువ్వు ఉండగానే వాడి కర్మ చేస్తుందంటే నాకెంత హడలు పుడుతుందో నీకు తెలియదు. నా భయం నాది. ఆవిడ ముక్కు చీదింది. ఉదయ్ మాట్లాడలేదు. మౌనంగా వెళ్ళి స్నానం చేసి రెడీ అయి వెళ్ళిపోయాడు. శంకరమఠంలో ఓ మూల ఒంటరిగా కూర్చుని సంజయ్ ఫోటోని చూసుకుంటూ చేయాల్సిన విధులన్నీ చేయించింది మహి. అతని ఫోటోను చూస్తుంటే దుఃఖం ఆగటం లేదు. కుమిలి కుమిలి ఏడుస్తోంది. ఎవరో వచ్చి తన పక్కన కూర్చోవడంతో ఉలిక్కిపడి చూసింది. ఉదయ్. మీరెప్పుడొచ్చారు? ఇబ్బందిగా అడిగింది. ఏడ్చి ఏడ్చి మొహమంతా కందిపోయి జుట్టంతా రేగి మంకిన పువ్వుల్లా మారిన కళ్ళల్లో నిండా నీళ్లు. మహీనలా చూడలేకపోతున్నాడు.